Welcome to Pura Local News. శ్రీరామనవమిని పురస్కరించుకుని కరీంనగర్ జిల్లా మానకొండూరు నియోజకవర్గంలోని అలుగునూరుతో పాటు పలు గ్రామాల్లో నిర్వహించిన శ్రీ సీతారామచంద్ర స్వామి కళ్యాణ మహోత్సవంలో మానకొండూరు ఎమ్మెల్యే డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ హాజరయ్యారు. ఈ సందర్భంగా అలుగునూరుతో పాటు పలు గ్రామాల్లో శ్రీ సీతారాముల కళ్యాణ మహోత్సవంలో ఎమ్మెల్యే పాల్గొని స్వామివార్ల ఆశీర్వాదం తీసుకున్నారు. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు, ఆలయ కమిటీ సభ్యులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు మానకొండూరు ఎమ్మెల్యే డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణకు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా నియోజకవర్గ ప్రజలందరూ శ్రీ సీతారామచంద్ర స్వామి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని, ప్రజలందరికీ సుఖ సంతోషాలు ఇచ్చేలా ఆ దేవుణ్ణి కోరుకున్నట్లు ఎమ్మెల్యే తెలియజేశారు.
అందరికీ శ్రీరాముని దయా కరుణా కటాక్షాలు ఉండి ఈ గ్రామము, మీరు, మీ కుటుంబం అందరూ కూడా ఆశీర్వాదం పొందాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ, అదేవిధంగా మనకు కావాల్సినటువంటి ఏదైతే స్థలాన్ని మన కమిటీ, ఆలయ కమిటీ వారు కోరుతున్నారో తప్పకుండా మళ్ళీ వచ్చే శ్రీరామనవమికి తప్పకుండా అది చేయడం జరుగుతుంది. మీరందరూ కూడా భగవంతుని గట్టిగా ప్రార్థించి ఆ మొక్కు తీర్చుకునే విధంగా చేయాలని కోరుకుంటూ మరొకసారి భక్తులందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. శ్రీరామచంద్ర మహారాజ్ కి.